ఇది దేవతల కథ కాదు, ఇది పూజా కథ కాదు, ఇది పోరాట తల్లుల కథ. ఇది భయానికి ఎదురు నిలబడ్డ ధైర్యం. ఇది బానిసత్వానికి వ్యతిరేకంగా ఎగసిన స్వాభిమాన స్వరం. ఈ కథలో ఉన్నారు సమ్మక్క సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు, మరెందరో పేరు లేని గిరిజన వీరులు. సమ్మక్క సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు ఇది కేవలం ఒక జాతర కాదు, ఇది ఒక ప్రజా ఉద్యమ స్మరణ. నేటికి ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన సమ్మేళనంగా మేడారం జాతర జరుగుతోంది. లక్షల మంది, కోట్ల మంది, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు హద్దులు లేకుండా మేడారం వస్తున్నారు. కానీ ప్రశ్న ఇది, వాళ్ళు ఇక్కడికి కేవలం పూజ కోసమే వస్తున్నారా, లేదా ఏదో లోతైన తపన వాళ్ళ మనసుల్లో ఉందా? ఈ జాతరకు వచ్చే ప్రజలు పరోక్షంగానే ఈ పోరాటాన్ని స్వీకరిస్తున్నారు. వాళ్ళు చెట్ల కింద నిలబడి రాళ్లను తాకుతూ కళ్ళు మూసుకొని ఒకటే మాట అంటారు, తల్లి మాకు ధైర్యం ఇవ్వు, ప్రశ్నలు వేయడానికి ధైర్యం ఇవ్వు, అన్యాయానికి ఎదురు నిలబడే బలం ఇవ్వు. ఇది పూజ కాదు, ఇది చైతన్యం. ఇప్పుడు వెనక్కి వెళ్ళి చూద్దాం, ఈ పోరాట వీరులు ఎవరు? సమ్మక్క కోయ గిరిజన జాతికి చెందిన వీర వనిత. ఈ ఉద్యమానికి ఆత్మ సారక్క, ఆమె కుమార్తె, తల్లి అడుగుజాడల్లో నడిచిన వీర యోధురాలు. గోవిందరాజు సారక్క గారి భర్త, గిరిజన సేనాధిపతి. పగిడిద్దరాజు సమ్మక్క పెద్ద కుమారుడు, యుద్ధ వ్యూహకర్త, సేన నడిపిన నాయకుడు. వీరితో పాటు అడవుల్లో పెరిగిన వేలాది గిరిజన యువకులు, వీరనారులు. వీరందరూ కలిసి ఒక ప్రజా సైన్యంగా మారారు. కాలం సుమారు పన్నెండవ శతాబ్దం, కాకతీయుల పాలన కాలంలో. స్థలం నేటికి తెలంగాణ ములుగు జిల్లా మేడారం అడవులు. ఆ కాలంలో గిరిజనులపై అధిక పన్నులు, అవమానాలు, అణచివేత, బలవంతపు వసూళ్లు, వాళ్ళ శ్రమను దోచుకోవడం, వాళ్ళ గౌరవాన్ని తొక్కేయడం. ఈ అన్యాయాన్ని చూసి సమ్మక్క లేచింది. మేము బానిసలం కాదు, మా శ్రమ మా హక్కు మాది. అదే పోరాటం. మొదటి నిప్పు రవ్వ సమ్మక్క నాయకత్వంలో గిరిజన సేన ఏర్పడింది. సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు ముందుండి నడిపారు. అడవులే ఆయుధాలుగా అయ్యాయి, ధైర్యమే కవచమైంది. ఇది రాజ్య విస్తరణ యుద్ధం కాదు, ఇది జీవించే హక్కు కోసం జరిగిన పోరాటం. యుద్ధంలో సారక్క వీరమరణం పొందింది. గోవిందరాజు పోరాడుతూ అమరుడు అమరుడయ్యారు. పగిడిద్దరాజు తీవ్రంగా గాయపడి వీరత్వంతో పోరాడాడు. సమ్మక్క మాత్రం అడవుల్లో కలిసిపోయింది. ఆమె చనిపోలేదు, ఆమె ఒక ఆలోచనగా మారింది, ఒక చైతన్యంగా మారింది, ఒక ఉద్యమంగా మారింది. అందుకే మేడారం జాతరలో గుడులు లేవు, విగ్రహాలు లేవు, చెట్ల కింద రాళ్ల రూపంలోనే పూజ. ఎందుకంటే వారు దేవతలుగా మారలేదు, వారు ప్రజల పోరాట స్ఫూర్తిగా నిలిచారు. ఇప్పుడు ఈరోజు పరిస్థితులను చూద్దాం. అన్యాయంగా ఇంకా ఉంది, అసమానత ఇంకా ఉంది, దోపిడీ ఇంకా ఉంది, అణచివేత ఇంకా ఉంది. రూపం మారింది కానీ స్వభావం మారలేదు. అందుకే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా లక్షల మంది మేడారం వస్తున్నారు. దేవతను చూడడానికి కాదు, తమలో దాగి ఉన్న పోరాట తత్వాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడానికి. అక్కడ ప్రజలు అడిగేది ఒక్కటే, తల్లి మాకు భయం పోగొట్టు, ప్రశ్నలు అడిగే ధైర్యం ఇవ్వు, అన్యాయాన్ని ఎదిరించే శక్తి ఇవ్వు.
ఇదే మేడారం అసలు ఆత్మ. ఈరోజు సమ్మక్క – సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు మనకు ఎందుకు అవసరం అంటే వాళ్ళు దేవతలుగా కాదు, వాళ్ళు మనలో పోరాటాన్ని నింపే జీవాంత శక్తులుగా. వాళ్ళ కథను పండగ వరకు పరిమితం చేస్తే వారి త్యాగానికి మనం చేసిన అన్యాయమే అవుతుంది. వారి పోరాటాన్ని తరతరాలకు చెప్పడం, మనలో ప్రశ్నలు రేపడం, అదే వారికి మన నిజమైన నివాళి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయాలి. ఇలాంటి చైతన్య వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కామెంట్లో మాత్రం జై సమ్మక్క – సారక్క, జై గోవిందరాజు, జై పగిడిద్దరాజు అని రాయడం మరవకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.